ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగిన మొడియం సూర్యచంద్రరావు ప్రచారం జోరుగా సాగుతోంది. నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలోకి వెళ్లి గడప గడపకు తిరుగుతూ గ్యాస్పై గుర్తుకి ఓటు వేయాలని కోరుతున్నారు. పోలవరంలో కూటమి పార్టీలు అలాగే అధికార ycp మాటలు ప్రజలు నమ్మరంటున్న పోలవరం స్వతంత్ర అభ్యర్థి మొడియం సూర్యచంద్రరావుతో మా ప్రతినిధి Koppula Sai face to face.
ఎన్నికల వేడి రసవత్తరంగా సాగుతుంది. ఏదైతే పోలవరం నియోజకవర్గంలో ఎవరైతే ఉన్నారో, పోలవరం నియోజకవర్గ కూటమి అభ్యర్థి ఎవరైతే చిర్రి బాలరాజు ఉన్నారో, ఇటుపక్క ఎవరైతే ycp అభ్యర్థి తెల్లం రాజలక్ష్మి ఉన్నారో వాళ్ళకి ధీటుగా ఎవరైతే tdp నుంచి రెబల్గా దిగినటువంటి tdp లో ఉన్నటువంటి ఎవరైతే <clears throat> చరిత్ర కలిగినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మొడియం సూర్యచంద్రరావు మనతో ఉన్నారు. మొడియం సూర్యచంద్రరావు అయితే ఎవరైతే ఉన్నారో ఆయన tdp నుంచి ఆశావాహం నుంచి ఇండిపెండెంట్గా బరిలో దిగారు. ఇండిపెండెంట్గా బరిలో దిగి ఆయన ప్రచారం ఏదైతే విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు మన ప్రస్తుతం ఆయనతో మనం ఉన్నాం. ఆయన మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ ప్రచారం ఎలా సాగుతుంది?
నేను ప్రచారం మొదలుపెట్టి ఈ రోజుకి 10 రోజులండి. ప్రచారం మొదలుపెట్టిన దగ్గర నుంచి ప్రతి మండలం 7 మండలాలు తిరిగాను నేను. ప్రతి మండలంలో కూడా జనం బ్రహ్మరథం పట్టి నన్ను ముందుండి నడిపిస్తున్నారు. ఈరోజు నా స్వచ్ఛందంగా వచ్చి జనం నన్ను ఆశీర్వదించడానికి జనం తండోపతండాలుగా వస్తున్నారు.
ఏదైతే మీ గుర్తు ఏదైతే ఉందో గుర్తు వెనకాల ఎల్లో కలర్ వేసుకొని తిరుగుతున్నారని చెప్తున్నారు. మీ గుర్తు వెనకాల ఏముంది చెప్పండి అసలు.
నాకు స్వతహా పసుపు రంగు అంటే ఇష్టం, అంతేగాని ఎల్లో రంగు అని కాదు. నాకు పసుపు అంటే ఇష్టం అంతే. అందుకని నాకు ఇష్టమైన గుర్తు రంగును నా సింబలానికి వేసుకున్నాను.
ఇప్పుడు 7 నియోజకవర్గాలు ఉన్నాయండి పోలవరం 7 మండలాలు అయితే ఉన్నాయి పోలవరం నియోజకవర్గంలో. 7 మండలాల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
ప్రతి మండలంలో మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రతి ప్రతి అన్ని వర్గాల నుంచి కూడా మనకి మంచి రెస్పాన్స్ వస్తుంది. స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు వచ్చి నా కోసం స్వతహాగా ఎన్నికల ప్రచారం చేసి బ్రహ్మరథం పడుతున్నారు. నా గెలుపు ఈరోజు తథ్యం. గెలిచి ఈ నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి చేస్తానని తెలియజేస్తున్నాను.
ఏదైతే చూసుకోవచ్చు, ఏలూరు జిల్లాలో రెబల్గా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మొడియం సూర్యచంద్రరావు ఒక సంచలనాత్మకంగా సంచలనం సృష్టిస్తున్నారు పోలవరం నియోజకవర్గంలో అంటున్నారు. దానికి మీద రెస్పాన్స్?
అది యొక్క ప్రజల యొక్క అభిమానం. వారు నాకు నియోజకవర్గంలో ఉన్న పరిచయాలు, బంధురికం, స్నేహం, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల నుంచి నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. అన్ని వ్యాపార వర్గాల నుంచి అంతే, వ్యవసాయ వర్గాల నుంచి అయితేనేమి, అలాగే కుల సంఘాల నుంచి అయితేనేమి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని సంఘాలు నాకు మంచి పరిచయాలు ఉన్నాయి, మంచి అనుబంధాలు ఉన్నాయి. అందుకని ఈరోజు చూస్తున్నారు మీరు, ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా ప్రచారం లేదు, ఒక పార్టీ అభ్యర్థిగా ప్రచారం జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తే నా గెలుపు ఈజీ అవుతుందని అనుకుంటున్నాను.
ఏదైతే చూసుకోవచ్చు, ycp లో అసమ్మతిగా ఎవరైతే తెల్లం బాలరాజు ఉన్నారో వాళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నారు. దాని నుంచి వాళ్ళ భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్యకి టికెట్ ఇచ్చారు. దాని మీద మీరు ఎలా వ్యక్తం చేయొచ్చు?
ఈరోజు ఆయన తెల్లం బాలరాజుకి 20 సంవత్సరాలుగా నియోజకవర్గాన్ని ఎటువంటి అభివృద్ధి చేయలేదు. ఈరోజు ఆయన కాదని వాళ్ళ భార్యకి ఇవ్వడం జరిగింది. ఇది చూస్తున్న ప్రజలందరూ గమనించాలి. అభివృద్ధి వైపు రావాలంటే చదువుకున్న వ్యక్తిని నన్ను ఆశీర్వదించండి. మీకు అభివృద్ధి నేను నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను.
ఇప్పుడు ఎవరైతే మీరు tdp లో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి, ఆశావాహుల్లో కూడా మీరు ఉన్నారు. ఇప్పుడు కూటమి వ్యక్తి ఎవరైతే చిర్రి బాలరాజు వారి మీద మీరు అసంతృప్తి ఎందుకు వ్యక్తం చేశారు?
నేను అసంతృప్తి వ్యక్తం చేయపరచట్లేదు.
నేను ఇండిపెండెంట్ అభ్యర్థిని, నా వెనక జనం ఉన్నారు. వాళ్ళందరి యొక్క ఆకాంక్ష, అభిమానం కొరకే వాళ్ళు నన్ను ఒత్తిడి చేశారు. మీరు ఇండిపెండెంట్గా వెయ్యండి, మీ వెనక మేము ఉంటాము, మిమ్మల్ని గెలిపించుకుంటాము, మన నియోజకవర్గం అభివృద్ధి చేసుకుందామని నన్ను తీవ్రమైన ఒత్తిడి చేయడం వల్ల నా స్వతహాగా నేను పోటీ చేయడం జరిగింది.
పోలవరం నియోజకవర్గంలో పోలవరం నియోజకవర్గంలో ఎవరైతే ఇండిపెండెంట్ అభ్యర్థి ఉన్నారో ఆయన గెలిచిన ఆశ్చర్యపోకలేదని చెప్పి ప్రజలు వ్యక్తం చేస్తున్నారు.
అవును, మీరే చూస్తున్నారు ప్రజలు ఏ రకంగా స్పందిస్తున్నారో, స్వచ్ఛంగా వస్తున్నారు. ఏ చిన్న మారుమూల గ్రామాలకు వెళ్ళినా గ్యాస్ స్టవ్ గీసిన కుర్రోడికి మనం ఓటేద్దాం, గెలిపించుకుందాం, చదువుకున్న వ్యక్తి ఇతని చదువుకున్న వ్యక్తి, ఇతను ఇలాంటి చదువుకున్న వ్యక్తిని అసెంబ్లీకి పంపితే ప్రజల యొక్క మన నియోజకవర్గ సమస్యలను ప్రభుత్వం అక్కడ ఉంచి మన సమస్యలు పరిష్కరించడానికి తోడ్పడతారని జనం తండో ఆలోచిస్తున్నారు.
ఎవరైతే ఇండిపెండెంట్ పోలవరం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థి ఎవరైతే మొడియం సూర్యచంద్రరావు ఉన్నారో, మొడియం సూర్యచంద్రరావు తన గెలుపు ఖచ్చితంగా ఖాయమని చెప్పేసి ఆయన వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గంలో విస్తృతంగా పరిచయం చేస్తున్నాం, అందరినీ కూడా మేము కలిసికట్టుగా తీసుకెళ్తున్నాం, మా గెలుపు తథ్యం అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాఘవతో సాయి, పశ్చిమ గోదావరి నుంచి.